హలో అండి, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అన్నది కామెంట్ చేయండి. మీరు కూడా బాగుండాలని అనుకుంటున్నాను నేను. ఇంకా ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సరేనా? ఇదేంటి బ్రెడ్ అంటే బ్రెడ్ ఆమ్లెట్ ఈ స్టైల్లో వేసుకోండి, పిల్లలకు చాలా బాగా నచ్చుతుంది, చాలా బాగుంటుంది. నేనైతే ఈ స్టైల్లో వేస్తాను, ఒక్కొక్కసారి వేరేగా వేస్తా, ఒక్కొక్కసారి ఈ స్టైల్లో వేస్తా. బాగుంటుందండి ఈ స్టైల్లో వేస్తా, చాలా టేస్టీగా ఉంటుంది. అదేంటంటే కొంచెం ఆయిల్ అన్నా పర్లేదు, బటర్ అన్నా పర్లేదు. నాకు ఆడ కొంచెం బటర్ ఉంది, బటర్తో ఫస్ట్ బ్రెడ్ ఫ్రై చేసి పెట్టుకోండి. పెట్టేసుకొని ఇంకా గుడ్లు, కొంచెం ఉప్పు, కారము, పసుపు అన్నీ ఒక దాంట్లో వేసి బాగా గిలకెట్టుకోండి. గిలకొట్టుకొని దాంట్లో సేమ్ ఆలు బజ్జీ ఎలా వేస్తామో అలాగా దాంట్లో గుడ్డుది మనం చేసి పెట్టుకున్నాం కదా, దాంట్లో డీప్ చేసుకొని పెనం మీద ఆయిల్ వేసి కొద్దిగా దాంట్లో సేమ్ బ్రెడ్ ఆమ్లెట్ మామూలు దోశ వేసినట్టు చే దాంట్లో ముంచేసి వేయాలండి. వేస్తే అసలు చాలా టేస్టీగా ఉంటుంది తెలుసా. నేనైతే ఇలానే వేస్తాను, స్మెల్ కూడా ఉండదు. అంటే ఇంకొకసారి ఇంకొకలా కూడా వేస్తాను నేను బ్రెడ్ ఆమ్లెట్. ముందు ఆమ్లెట్ వేసి బ్రెడ్ ఫస్ట్ కాల్చి దాంట్లో మధ్యలో పెడతాను, అది ఇంకా బ్రెడ్ సలాడ్ లాగా అవుతుంది. ఇదైతే బ్రెడ్ ఆమ్లెట్. బ్రెడ్ అయితే చిన్న చిన్న బ్రెడ్ తీసుకున్నాను, పెద్దది కాదు, అందుకే చిన్న కట్టర పెట్టి ముంచి ఏగో చూసారా ఎలా వేసానో అలా వేయండి. ఇంకా బ్రెడ్ కూడా కాలినట్టు ఉంటుంది, దానికి మొత్తం మన గుడ్డు కూడా పడుతుంది. ఒక్కొక్క బ్రెడ్కి ఒక్కొక్కటి. మేమైతే ఒక్కొక్కరు ముగ్గురు మూడు మూడు అయితే తిన్నాము. బాగుంటుందండి. పొద్దున్న బ్రేక్ఫాస్ట్ కింద అయితే బ్రెడ్ ఆమ్లెట్ అయితే వేసాను. అప్పుడప్పుడు ఒకటే కాకుండా ఇడ్లీ దోశ కాకుండా అప్పుడప్పుడు బ్రెడ్ ఆమ్లెటు, పరాటా, ఉప్మా, ఇంకా ఇలా స్టైల్లో అయితే చే చేయండి, చేంజ్ చేస్తూ ఉండండి. ఇంకా ఉగ్గాని కూడా చేస్తాను ఒకరోజు. ఇంకా బ్రెడ్ ఆమ్లెట్ అయితే తినేసాం పొద్దున్న. తినేసిన తర్వాత ఇంకా ఎలా ఉంది కామెంట్ చేయండి నా బ్రెడ్ ఆమ్లెట్. చూసారా ఎంత చూస్తుంటే ఎమ్మి ఎమ్మిగా కనపడుతుందో, అలా ఉంటుంది బ్రెడ్ ఆమ్లెట్, సరేనా? మీకు కూడా తెలుసు అనుకుంటున్నా, ఒకవేళ తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను, ఓకేనా ఫ్రెండ్స్? తప్పుగా అయితే అనుకోవద్దు, తెలియని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు చూసి చేసుకోండి. నేను ఇలా చేస్తానని మీతో చెప్తున్నాను, నా అలాగే చేయండి అని కాదు. ఇలా చేస్తే టేస్టీగా ఉంటుంది. ఇంక దాని తోడుకి ఏం పెట్టాను, కొంచెం జామ్ ఉంది ఇంట్లో, జామ్ వేసి పెట్టాను. ఇంకా మేమైతే పొద్దున బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఏం చేశానండి, బ్రేక్ఫాస్ట్ అయ్యే లోపల ముందే బట్టలు నానేసి పెట్టాను. ఇంకా బట్టలు నానేసి ఇంట్లోకి వచ్చి బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాతే పని మొదలెడతానండి నేను ఎప్పుడు కూడా. బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాతే, లేదంటే ఆకలి అవుతుంది. అందుకనే బట్టలు గిన్నెలు ఇంకా అవన్నీ చేసేసి ఇంకేం చేశాను, మధ్యాహ్నంకి అయితే కాలీఫ్లవరు మొన్న బుక్ చేశానని చెప్పాను కదా, కాలీఫ్లవరు కర్రీ చేద్దామని ఇంకా ఫస్ట్ అయితే ఇంట్లో పని అయితే చేసుకున్నా ఫాస్ట్గా. ఇంకా గిన్నెలు బట్టలు అయితే చేసుకొని, ఎండ చూసారా, ఎండాకాలం వచ్చినట్టు అప్పుడే స్టార్ట్ అయిపోయింది ఎండ.
ఇంకా ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు అయితే కట్ చేసుకున్నా కాలీఫ్లవర్ కర్రీలోకి. ఇంకా ఫస్ట్ అయితే కాలీఫ్లవర్ ఫ్రై చేయలేదండి. ఫ్రై చేసి వండుకుంటేనే బాగా అనిపిస్తుంది. ఎందుకో ఏమో అస్సలు బాగాలేదు కాలీఫ్లవర్ కర్రీ, తినబుద్ధి కాలేదు అసలు. ఏమో నేను చెప్పినట్టు కొంచెం ఆయిల్ కొంచెం పసుపు వేసి ఫస్ట్ ఫ్రై చేసి పెట్టుకొని కూర వండితేనే ఆ టేస్ట్ అన్నది ఎలానో ఉంటుంది. ఇలా డైరెక్ట్గా వేసేసాను నేను, అసలు ఎలాగో ఉంది, నచ్చలేదు. నేనే చెప్తున్నాను ఫస్టే, అసలు నచ్చలేదు అసలు కాలీఫ్లవర్ కర్రీ. ఇంకొకసారి ఇలా చేయొద్దని అనుకున్నా మనసులోను. ఇంకా డైరెక్ట్గా వేస్తే ఎలాగో అనిపించింది, కానీ కాలీఫ్లవర్ ఎంత తాజాగా ఉందో తెలుసండి, ఒక్కటి కూడా వేస్ట్ అవ్వలేదు.